హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మేషరాశి వారికి అక్టోబర్ తొమ్మిది నుంచి ఏ విధంగా ఉండబోతుంది. మేషరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా ఎంతో ప్రశాంతమైన అలాగే మంచి ఆలోచన కలిగి ఉన్నవాళ్ళు. వీళ్ళు ఎప్పుడూ కూడా నిదానస్తులు. అలాగే ఎటువంటి హడావిడికి వెళ్లకుండా, ఎటువంటి షో ఆఫ్ లైఫ్కి కూడా వెళ్లకుండా ఎంతో సాదాసీదేగా ఉంటూ వాళ్ళు అవతల వాళ్ళకి సహాయం చేస్తూ జీవితాన్ని గడుపుతారు. మేషరాశి వాళ్ళు టాలెంటెడ్ అయి ఉంటారు. మంచి స్వభావం వీరికి ఉంటుంది. వాళ్ళంతా ఉత్తములు ఇంకెవరూ ఉండరు. కానీ వాళ్ళకి ఉన్న శక్తి వాళ్ళకే తెలియదు. ఎలా అయితే ఆంజనేయ స్వామికి తన బలం గురించి తెలియదో అలాగే వీళ్ళు కూడా వీళ్ళ గురించి తక్కువ అంచనా వేసుకుంటారు. బట్ వీళ్ళల్లో ఉన్న దాన్ని వేరే వాళ్ళు గుర్తించి చెబుతూ ఉంటే మాత్రం తొందరగా ముందుకు వెళ్తారు. మేషరాశి వారికి ఎక్కువగా వచ్చే ఇబ్బంది వీళ్ళ సొంత వాళ్ళతోనే. మేషరాశి వారు ఎప్పుడు వేరే వాళ్ళ మాటలు వినేసి నష్టపోతూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడూ కూడా వేరే వాళ్ళకి చెడు అనేది చేయరు. కానీ అవతల వాళ్ళు వీళ్ళని బాగా యూజ్ చేసుకుంటారు. వీళ్ళ నమ్మకంతో ఎంతో చక్కగా ఆడుకుంటారు. ప్రశాంతంగా వీళ్ళతో పనులు చేయించుకుంటారు. వీళ్ళని లాస్ట్కి అప్ చేస్తారు. అవునండి, మేషరాశి వారికి ఎప్పుడూ కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. ఇక్కడ నుంచి అక్టోబర్ తొమ్మిది తర్వాత నుంచి మీకు మరింత మంచి జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ప్రతి ఒక్కటి క్లియర్గా అర్థమవుతుంది. మీకు ఒక అమ్మవారి కటాక్షం అనేది కలుగుతుంది. అది ఏ అమ్మవారు, అలాగే ఎటువంటి వాళ్ళతో, అలాగే మీ శత్రువుల పేర్లు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ మొదటిసారి మన ఛానల్ని చూస్తే కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేషరాశి వారికి ఎవరో కాదండి, వీళ్ళకి బాగా కావలసిన వాళ్ళు వీళ్ళకి ఎప్పుడూ కూడా శత్రువుల రూపం అనేది ధరిస్తూ ఉంటారు. ఎవరు బయట వాళ్ళు ఏదైనా మనకి నష్టం చేస్తూ ఉంటారు అనుకుంటారు. కానీ వీళ్ళకి మాత్రం సొంత స్నేహితులు, బంధువులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి బాగా క్లోజ్గా ఉంటారు. అటువంటి వాళ్ళే వీళ్ళకి చెడు అనేది చేస్తారు, నమ్మక ద్రోహం చేస్తారు. ఆ బంధువుల కోసం, ఆ ఫ్రెండ్స్ కోసం వీళ్ళు ఎంతో త్యాగం చేస్తారు. వీళ్ళకి కావలసినవన్నీ వీళ్ళు సమకూరుస్తారు. వాళ్ళకి ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తారు. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళ దగ్గర ఏమీ లేకున్నా కూడా అన్నీ వాళ్ళకే ఇచ్చేసి వాళ్ళు బాగుంటే చాలు అన్న టైప్లో ఉంటారు మేషరాశి వాళ్ళు. కానీ లాస్ట్కి వీళ్ళకి అవసరమైనప్పుడు మాత్రం వీళ్ళల్లో ఎవరూ కూడా వీళ్ళకి దరిదాపుల్లో కూడా కనబడరు. వాళ్ళు ఆ టైంలో ఎంతో చాకచక్యంగా అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతారు. ఇది ఒకటి తెలివి తక్కువతనం అనుకుంటే దీనికి మించిన మరొక తెలివి తక్కువతనం ఇంకోటి చేస్తారు. అదేంటి అంటే ఒక్కసారి మోసపోయినా సరే మళ్ళీ వీళ్ళ దగ్గరకు వచ్చి కాస్త బాధతో సింపతితో ఏదైనా మాట్లాడితే చాలు, వెంటనే కరిగిపోయి మళ్ళీ మళ్ళీ సహాయం వారికి చేస్తారు. ఇంకొక విషయం చెప్పాలంటే వీళ్ళ దగ్గరికి సొంత ఫ్రెండ్స్ బంధువులు వచ్చేసి వీళ్ళ గురించి ఏదైనా అడగగానే వీళ్ళు ఎంతో బోలా మనసుగా ప్రతి ఒక్కటి విడమర్చి చేసేది చేయబోయేది ప్రతి ఒక్కటి కూడా వీళ్ళకి ముందే చెప్పేస్తూ ఉంటారు. ఇలా చెప్పడం వలన దాన్ని ఆసరాగా తీసుకొని వీళ్ళ పనులు జరుగుతుందా ఇలా చేస్తారు. అయితే ఏ అమ్మవారి దృష్టి మీ మీద ఉంది, ఏ అమ్మవారి కటాక్షం మీ మీద ఉంది అని అంటే స్వయంగా కాళికామాత అమ్మవారు. కాళికామాత అమ్మవారు ప్రతాపం ఏదైతే ఉందో ఆమె శక్తి మిమ్మల్ని కాపాడుతుంది. ఇంతవరకు మీ శత్రువులు ఎన్నో విషయాల్లో ఇబ్బంది పెట్టారు, కానీ మరింతగా మిమ్మల్ని మీ పనులకు ఆటంకం కలిగిస్తూ వచ్చారు. ఆ అమ్మవారు మిమ్మల్ని తన బిడ్డల్లాగా కాపాడుకుంటూ ఉంది. కాబట్టి మీరు కూడా కాస్త జాగ్రత్తగా ఎప్పుడూ కూడా నలుగురిలో ఉండాలి. రెండోది వచ్చేటప్పటికి అవతల వాళ్ళు ఏదైనా మీకు చెబుతున్నప్పుడు అది పూర్తిగా విని దానికి రియాక్ట్ అవ్వండి. కొంత మాట విని వినక తలకి వెంటనే మీ ఆన్సర్ ఇవ్వడం, మీరు రియాక్షన్ చేయటం అసలు చేయకండి. ఎప్పుడూ కూడా అవతల వారు ఏం చెప్తున్నారో ప్రశాంతంగా విన్న తర్వాతే మాట్లాడండి. అలా చేస్తేనే మీకు మంచి. ఒకవేళ అలా కాకుండా మీరు తొందరపాటు నిర్ణయాలు, రియాక్షన్ అనేది చూపిస్తే మీకు చాలా ఇబ్బంది అనేది కలుగుతుంది. ఇక ఎన్నో సంవత్సరాల నుంచి మీకు ఆగిపోయిన పనులు, రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా ఇక్కడ నుండి మీకు మంచిగా కలిసి వస్తుంది. మీకు ఎక్కడెక్కడి నుంచి అయితే పనులు రావాలని, అలాగే పనులు ఆగిపోయాయి, డబ్బులు రావాలో ఇవన్నీ కూడా ఇక ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా మీ దగ్గరికి వచ్చేస్తాయి. మీరే ఆశ్చర్యపోతారు, ఇంతటి పని ఇంకా ఇది జరగదు అని చెప్పేసి వదులుకున్న పనులన్నీ జరుగుతాయి. శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిఆర్ఎస్ అనే పేరు కలిగి ఉన్న వాళ్ళు మీ చుట్టుప్రక్కల మీ దగ్గరలో ఉన్నారు అని అంటే వాళ్ళు చాలా కష్టమవుతుంది. ఎందుకంటే మీకు ఎప్పుడూ కూడా మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్ ఇలాంటి పనులు చేస్తారు. కాబట్టి మీకు వాళ్ళ గురించి తెలిసినప్పుడు వాళ్ళని దూరం పెట్టడం, అవాయిడ్ చేయటం చాలా ఇబ్బంది కలుగుతుంది. బట్ తప్పదు. మీరు మీకు సంబంధించిన ఇటువంటి పేర్లు కలిగిన మనుషులు ఎవరైనా మీ ఫ్రెండ్ సర్కిల్లో, రిలేటివ్స్లో ఉంటే వాళ్ళని అవాయిడ్ చేయటం లేదు, వాళ్ళతో ఎటువంటి మాటలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కేవలం వాళ్ళకి మీ మనసులో ఉన్న మాటలు చెప్పొద్దు, మీ ఫ్యూచర్ ప్లానింగ్స్ చెప్పొద్దు. వాళ్ళని ఎంతవరకు హాయ్ అంటే హాయ్ అనేలాగా ఉంచుకుంటే సరిపోతుంది. ఎప్పుడైతే మీరు ఇలా చేస్తారో మీకే తెలుస్తుంది మీ పనులు ఎప్పటిదాకా జరగకుండా ఉన్నాయో అవి చిన్నగా జరగటం అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మీ శత్రువులకి మీ గురించి ఏమీ తెలియనప్పుడు వాళ్ళు ఇంకేం చేస్తారు, ఏమీ చేయలేరు కదండి. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళతో జాగ్రత్త. ఇక మీలో ఉన్న టాలెంట్ని మీరే గుర్తించాలి. మీరు ఎప్పుడూ కూడా మిమ్మల్ని చాలా అండర్స్టాండ్ చేస్తూ ఉంటారు. అలా చేయకండి. మీలో ఉన్న తపన ఏదైతే ఉందో, మీలో ఉన్న ప్రతి ఒక్క క్రియేటివిటీని బయటకు తీయండి. ఇక్కడ నుంచి మీరు స్వతహాగా మీ మనసు చెప్పిన మాటను విని దానికి తగినట్లుగా కానీ మీరు ప్రవర్తిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక ఫ్రెండ్స్, ఇంకొక విషయం చెప్పాలంటే మీరు ఎప్పుడూ కూడా వేరే వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. బట్ దాన్ని కూడా కాస్త తగ్గించుకోండి. ఎందుకు అంటే మీకు తిరిగి సహాయం చేయని వాళ్ళు మీకు ఎప్పుడూ కూడా ప్రతిదానికి నువ్వు చెప్పే వాళ్ళకి మీరు కూడా ఎంతవరకు అంటే అంతవరకే సహాయం చేయాలి. అతి మంచితనానికి పోతే ఖచ్చితంగా చెడు ఎదురు వస్తుందని మనందరికీ తెలుసు. కానీ మీరు ఇక్కడి నుంచి అంటే ఈ అక్టోబర్ తర్వాత నుంచి మీ లైఫ్లో ఎన్నో రకాల చేంజెస్ వస్తాయి. ఇప్పటిదాకా మీరు పడిన బాధలు, కష్టాలు ప్రతి ఒక్కటి తీరిపోతాయి. మీ మ్యారేజ్ లైఫ్ కానీ, లవ్ లైఫ్ కానీ, జాబ్ పరంగా ప్రతి ఒక్క దాంట్లో పడిన స్ట్రగుల్స్ అన్నీ పోతాయి. మీరు ఎప్పటిదాకా చేసిన వాటికి ఫిజికల్లీ కూడా అలాగే మెంటల్లీ కూడా చాలా డిస్టర్బ్ అయ్యారు. మీరు అనుకుంటుంది ఒకటి, జరిగేది ఇంకొకటి. మీ తప్పు లేకపోయినా సరే ప్రతి ఒక్క దాంట్లో మీ పేరు రావటం ఇలా ఎంతో డిస్టర్బ్గా ఉంటున్నారు. సో ఇక్కడి నుంచి ఇలా జరగదు. ఇలా ప్రతి ఒక్క మనిషికి చాలా ఇంపార్టెంట్. అంటే మీరు ఫిజికల్గా అలాగే చాలా స్ట్రాంగ్గా మెంటల్ ఇష్యూస్ అనేవి ఏవైతే ఉంటాయో అది ఎంత పీస్ఫుల్గా ఉంటే వాళ్ళు అంత హ్యాపీగా ఉంటారు. సో ఇక మీకు మంచి రోజులు వచ్చాయి. ప్రతి ఒక్క పని చిన్న చిన్నగా మీకే తెలియకుండా ఒకదాని తర్వాత ఒకటి సాల్వ్ అయిపోతూ చాలా హ్యాపీ లైఫ్ని మీరు స్పెండ్ అనేది చేస్తారు.
కంప్లీట్గా చూసుకుంటే ఫిజికల్లీ అండ్ మెంటల్లీ చాలా పీస్ఫుల్ లైఫ్ అనేది ఖచ్చితంగా చూస్తారు. ఎన్నో నిద్రలేని రాత్రులు మీరు గడిపారు, బట్ ఇక్కడి నుంచి ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి మేషరాశి వారికి అక్టోబర్ తొమ్మిది నుంచి చాలా మంచి అనేది జరగబోతుంది. కాబట్టి చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.